పట్టభద్రుల గళం బలం మన అల్ఫోర్స్ డాక్టర్ వుట్కూరి నరేందర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటేద్దాం, అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.
గత పది సంవత్సరాల నుంచి ఎలక్ట్రిక్ వెహికల్స్ కాంపిటీషన్ జరుగుతుంది. ఆ, అందులో last tenth edition and eleventh edition ఇక్కడ జరుగుతుంది ఆ, నర్సాపూర్లో. సౌత్లో తీసుకురావడానికి మాకు వచ్చిన ఆపర్చునిటీ బాహా సే ఇండియా వాళ్ళు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞత తెలుపుతూ, మేము అంత మ్యాగ్నిట్యూడ్ ఉన్న కాంపిటీషన్ కూడా చేయగలుగుతాం ఇది చూపించాం లాస్ట్ ఇయర్. అందుకు మనకి ఈ సంవత్సరం కూడా ఇక్కడే చేద్దామని నిర్ణయించారు. ఈ పోటీల్లో ఏంటంటే students right from scratch vehicle తయారు చేయడం జరుగుతుంది. ఆల్ టెర్రైన్ వెహికల్ అంటాం. అంటే ఏ ఏ టైప్ ఆఫ్ టెర్రైన్ ఉన్నా వెహికల్ నడవగలదు. దాని గురించి త్రీ డేస్ టెస్టింగ్ జరుగుతుంది. Dynamic testing, site S and T testing, manoeuvrability అంటే ఎలా తిప్పుతున్నాం అనేది. At the same time last day ఏ ఏదైతే ఈ టెస్టింగ్లో పాస్ అవుతాయి ఈ వెహికల్స్, దాదాపు ఎయిటీ టీమ్స్ వచ్చాయండి త్రూ అవుట్ ఇండియా. అందులో నుంచి ఎండూరెన్స్కి ఎంతమంది వెళ్తారని చూస్తారు లాస్ట్ డే. సో ఒక four point five kilometer track ఇక్కడ మనం ఆ, తయారు చేయడం జరిగింది. దాంట్లో ఫోర్ అవర్స్ ఎన్ని ఎన్ని రౌండ్స్ తీసుకోగలుగుతుంది అనేది చూస్తారండి లాస్ట్. అందులో గెలిచిన వాళ్ళకి మంచి భారీ ప్రైజ్ ఉంటుంది బాగా. So we are looking forward for this.
మా టీం పేరు టీమ్ ఈజీ రేసెస్. మేము పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. ఓవరాల్ ఎయిటీ టీమ్స్లో మా టీం ఒకటే all girls team with driver. So మేము చాలా ఇయర్స్ నుంచి ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తూ చాలా గెయిన్ చేసాం. లైక్ టెక్నికల్ నాలెడ్జ్ కానీ, లైక్ ఎన్ని ఫిజికల్ టైప్స్ అన్నీ మేము మేమే చేసుకున్నాం వెహికల్ మొత్తం. సో మాకు చాలా నాలెడ్జ్ ఉంటాయి. చాలా చాలా బిగ్ కంపెనీస్ వస్తాయి మా కాలేజ్కి. లైక్ నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. మా మా బ్యాచ్లో మెకానికల్ ఉంటారు, ఎలక్ట్రికల్ ఉంటారు, అందరూ ఉంటారు. లైక్ గర్ల్స్ మెకానికల్ ఏంటి, ఎలక్ట్రికల్ ఏంటి, సాఫ్ట్వేర్ వెళ్ళొచ్చు కదా, ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. కానీ మేము ఇక్కడికి వచ్చి ప్రూవ్ చేసేది ఏంటంటే, like girls can participate in every event, in any event అనమాట.
బీవీఆర్ఐటీలో జరిగే ఎస్ఏఈ బాహా ఈవెంట్లో మోర్ దెన్ సెవెన్ కంపెనీస్ వస్తున్నాయి మాకు. సో ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ కూడా ఈ ఈవెంట్ వల్ల మనకి చాలా ఇంప్రూవ్ అవుతాయి. సో దీంట్లో ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఆఫ్ అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఈ ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఆఫ్ అమ్మాయిలకి ఇప్పుడు అనేది ఈక్వాలిటీ వల్ల ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ కాస్త ఫిఫ్టీ పర్సెంట్కి రీచ్ అయ్యేలాగా అమ్మాయిలకి ఎక్కువ ఛాన్సెస్ ఇస్తున్నారు. అండ్ ఈ అమ్మాయిల పర్సెంటేజ్ ఈక్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఈ గర్ల్స్కి ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ ఇంకా చాలా ఇంప్రూవ్ చేస్తున్నారు. So more than seven companies వస్తున్నాయి కాబట్టి మ్యాక్సిమం అమ్మాయిలు ఎక్కువ ప్లేస్ అవ్వడానికి ఈ ఈవెంట్ చాలా యూజ్ అవుతుంది. సో దీంట్లో మనం నేర్చుకునే సాఫ్ట్వేర్స్ కానీ, లేదంటే మనం బిల్డ్ చేసే వెహికల్ కానీ, fabrication, so all team work అనేది కొలాబరేట్ అయ్యేసి ఉంటుంది. మాకు ఇనీషియల్గా ఈ డైనమిక్ ఈవెంట్స్ కాకుండా, ఇక్కడ జరిగే ఈవెంట్స్ కాకుండా మాకు ఇనీషియల్గా విర్చువల్ ఈవెంట్స్ ఉంటాయి. సో దాంట్లో కూడా మేము పార్టిసిపేట్ చేస్తాం. దాంట్లో presentations, like P P T presentations, report preparations, ఇవన్నిట్లో మా స్ట్రాటజీస్ మేము యూజ్ చేసుకొని బిల్డ్ చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.